మళ్ళీ మొక్కలు చూపిస్తుంది ఏంటి లావణ్య అనుకుంటున్నారా అండి? <laughs> ఏమీ లేదు, మన గార్డెన్లోకి అయితే ఇంకొన్ని మొక్కలు వచ్చాయి. అవేంటో చూద్దామా? హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి లావణ్య మళ్ళీ మొక్కలు వేసుకుని వచ్చేసింది అనుకుంటున్నారా? ఏంటో అండి, ఒక్కో టై ఒక్కో టైంలో ఒక్కో పిచ్చి అంటారు కదా, అలాగే ఈ మధ్యన ఏంటంటే ఇంటి నిండా మొక్కలు పెట్టేయాలి, బాల్కనీలో మొక్కలు అరేంజ్ చేసుకోవాలి అనే పిచ్చి అయితే స్టార్ట్ అయిందనమాట. అదేంటో మీకు షేర్ చేద్దామని చెప్పి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామా మరి. లాస్ట్ టైం తెప్పించాను కదండి అగస్త్య ప్లాంటేషన్ అని చెప్పి, అక్కడి నుంచి అయితే ఇంకొన్ని మొక్కలు అయితే తెప్పించుకున్నాను. కొన్ని ఇంట్లో పెట్టడానికి, కొన్ని బాల్కనీలో పెట్టడానికి. అవేంటనే చూపిస్తానండి. ఇదేంటంటే లిప్స్టిక్ ప్లాంట్ అనమాట. దీనికి ఇంకో పేరేదో ఉంటుంది, నాకు లిప్స్టిక్ ప్లాంట్ అనే గుర్తుంటుంది అనమాట. ఇది ఒకటి తీసుకున్నానండి, నా దగ్గర ఉంది. భాగ్య గారు అంటే యూట్యూబ్ ఫ్రెండ్ పంపించారని చెప్పాను కదా, భాగ్య గారు పంపిన దాంట్లో లిప్స్టిక్ ప్లాంట్ ఉంది. ఇంకెందుకు మళ్ళీ నచ్చి తీసుకున్నాను అనమాట. అదొకటి. ఇదేంటంటే బ్లాక్ జడ్జెడ్ అండి. బెడ్రూమ్స్లో పెడతాము, వీటి వల్ల మంచి ఆక్సిజన్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా అని చెప్పి రెండైతే బ్లాక్ జడ్జెడ్ తీసుకున్నాను. అవేనండి ఇవి. అదొకటి, ఇదొకటి. ఎండ్ వరకు చూడండి, ఇవి ఎలా ఆర్గనైజ్ చేశాను ఏంటనేది కూడా మీరు చూడొచ్చు. సో ఇవేంటంటే ఒక లిప్స్టిక్ ప్లాంట్, రెండైతే బ్లాక్ జడ్జెడ్. ఇవేంటంటే మినీ అరేకా ఫామ్ అండి, చాలా బాగుంటాయి ఇవి. ఇవి కూడా మంచి ఆక్సిజన్ అయితే ఇస్తాయంట. ఇవేంటంటే మెయిన్ డోర్ దగ్గర అటు ఇటు పెడదాం బాగుంటుంది కదా లుక్ అని చెప్పి రెండు తీసుకున్నాను. ఇది వరకు అయితే పెద్దగా ఉంటాయి కదండి అరేకా ఫాము, అవి వేసాను కానీ మనకి ఎందుకు సెట్ అవ్వలేదు. మళ్ళీ ట్రై చేద్దామని చెప్పి ఒక రెండు తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే వైట్ మనీ ప్లాంట్ అనమాట. దీనికి ఇంకో పేరేదో ఉంటుంది. ఈ మనీ ప్లాంట్ కూడా నా దగ్గర ఉండేది కానీ పాడైపోయిందండి. సో ఇదొకటి నచ్చి తీసుకున్నాను, ఇలా బాల్కనీలో హ్యాంగ్ చేద్దాం బాగుంటుందని చెప్పి. ఈ గ్రీన్ మనీ ప్లాంట్ కూడా భాగ్య గారు పంపించారు కానీ అది కొంచెం డల్గా ఉంది, సెట్ అవుతుందా లేదా అనిపించి ఈ రెండు హ్యాంగర్స్ తీసేసుకున్నాను అనమాట. రెండు బాల్కనీలో తగిలిందాము బాగుంటుంది లుక్ అని చెప్పి. అండ్ ఇదేంటంటే చూడగానే నచ్చిందంటే ఎందుకు, దీని పేరు ఇక్కడ మెన్షన్ చేస్తాను, యాంథోరియం గ్రీన్ జిన్మనీ సెమీ ఇండోర్ ప్లాంట్ అనమాట. అయ్య బాబాయ్, పేరు కష్టంగా ఉంది కదా, అందుకే ఇక్కడ మెన్షన్ చేశాను, ఎక్కడ మర్చిపోతానా అని. ఇది ఎందుకో చూడగానే నచ్చిందండి, ఇది కూడా తీసుకున్నాను. ఇదేంటంటే వన్ వీక్ ఇంట్లో పెట్టుకోవచ్చు, వన్ వీక్ మనం షేడెడ్ ఎండ్లో పెట్టుకోవచ్చు. మన బాల్కనీలో ఎలాగా షేడెడ్ ఎండే ఉంటుందండి, మరీ డీప్ ఎండ్ అయితే ఉండదు. మీకు ఎక్కడ ఎలా పెట్టుకున్నాను అనేది కూడా చూపిస్తాను. వీటితో పాటు ఇలా ప్లేట్స్ కూడా తీసేసుకున్నానండి. మన వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ ట్రై చేయండి. అగస్త్య ప్లాంటేషన్ అని చెప్పి ఎండాడలో ఉంది, బాగున్నాయి ప్లాంట్స్ అన్నీ కూడా. వాళ్ళే మనకి ఇలాగా కుండీస్లో వేసేసి ఇస్తారు. మనం ఇంట్లో ఏ పని చేయక్కర్లేదు, ఇంకా రాగానే మనం సర్దేసుకోవచ్చు.
ఫస్ట్ ఏంటంటే ఈ బ్లాక్ జడ్జెడ్ హాల్ నుంచి బెడ్రూమ్కి వెళ్ళే వేలో ఇలా చిన్న హాల్లో ఉంటుందన్నమాట. అక్కడైతే పెట్టానండి, బాగుంటుంది హాల్లోకి రాగానే కనిపిస్తుంది కదా అని చెప్పి. అండ్ ఇంకొకటి అయితే ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో టీవీ దగ్గర అయితే పెడుతున్నాను అనమాట, బాగుంటుంది కదా అని చెప్పి. నెక్స్ట్ మిగతా ప్లాంట్స్ ఎక్కడ పెట్టాను చూద్దాం పదండి. ఇదైతే అరేకా ఫామ్ ఏంటంటే బయట మెయిన్ డోర్ ఉంటుంది కదండి, మెయిన్ డోర్ దగ్గర అటు ఇటు పెడదామని చెప్పి ఇలా ఫస్ట్ అయితే ఒకటి పెట్టేశాను. ఇంకా రెండు వన్ బై వన్ అయితే పెట్టేశాను అనమాట. మీకు రెండు పెట్టిన తర్వాత లుక్ ఎలా ఉందో కూడా చూపిస్తానండి. ఆ సైడు ఈ సైడు అయితే పెట్టేశాను. ఫైనల్గా కొంచెం దూరం వెళ్ళి చూపిస్తున్నా, చూసారా లుక్ మారిపోయింది కదా మెయిన్ డోర్కి, బాగా నచ్చింది నాకైతే. మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి. ఇంకొక ప్లాంట్ ఉంది కదా అండి, ఇందాక చెప్పాను one week indoor one week outdoor అని చెప్పి, ఇది కూడా బాల్కనీలో పెడదామని చెప్పి తీసుకొచ్చానండి. ఇంకా బాల్కనీలో కొంచెం ప్లేస్ అయితే సెట్ చేసి, బాల్కనీలో అయితే అసలు ప్లేస్ లేదు, కాకపోతే మొక్కలు ఇంకా కొనేయాలి, ఎక్కడో పెట్టేయాలి అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకా అలాగలా కొంచెం ప్లేస్ అడ్జస్ట్ చేసి అలా ప్లేస్ అడ్జస్ట్ చేసి ఇక్కడైతే పెట్టేశానండి. అండ్ అలాగే మన లిప్స్టిక్ ప్లాంట్ ఉంది కదా, అది కూడా ఎక్కడ పెడదామని చూస్తున్నాను. దానికి కూడా కొంచెం ప్లేస్ అయితే సెట్ చేశాను ఫైనల్గా అయితే ఇక్కడ పెట్టేశానండి. లాస్ట్ టైం తీసుకున్నాను కదా, నా మొక్క పక్కన అయితే పెట్టేశాను. టోటల్గా అయితే నా బాల్కనీ మినీ బాల్కనీ గార్డెన్ అయితే ఇలా ఉందండి. ఈసారి ఎప్పుడైనా మీకు డీటెయిల్గా చూపిస్తాను నా బాల్కనీలో ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏ మొక్క ఎప్పుడు వేసాను ఏంటనేది. హ్యాంగర్స్ ఉన్నాయి కదండి, హ్యాంగర్స్ అయితే ఇక్కడ గ్రిల్స్ ఉన్నాయి కదా కింద, అక్కడ తగిలిస్తాము బాగుంటుంది. బయట నుంచి చూసే వాళ్ళకి మనకి బాగుంటుంది కదా చూడడానికి అని చెప్పి వైట్ అయితే ఈ సైడ్ పెట్టాను, ఈ గ్రీన్ అయితే ఈ సైడ్ పెట్టాను అనమాట. మనకి వాటర్ పోసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఇదండి ఈరోజు నేను తీసుకున్న మొక్కలు. అండ్ అలాగే నేను ఎలాగా ఆర్గనైజ్ చేసుకున్నాను ఏంటనేది మీతో షేర్ చేయాలనిపించింది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన వీడియో అనేది వేరొకరికి రికమెండ్ అవుతుందన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Bye bye.
Audio Jungle.